kcr అరెస్ట్ అవ్వడం అంటే కష్టం, చాలా కష్టం.
హ్మ్.
ఇంకా ఇప్పుడు కనుక kcr అరెస్ట్ అయ్యాడంటే తెలంగాణ ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై కానీ రేవంత్ రెడ్డి గారి పరిపాలనే కానీ వ్యతిరేకత మొదలైంది, ఫుల్ వ్యతిరేకత మొదలైంది.
హ్మ్.
హైదరాబాద్ సిటీ వరకు పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో, ఎన్ని జిల్లాలు ఉన్నాయో, ఎన్ని విలేజ్లు ఉన్నాయో, ఎన్ని మండలాలు ఉన్నాయో ప్రతి దగ్గర కూడా నేను ఎంక్వైరీ తీసిన ఈ సంవత్సరం బట్టి ఉన్నటువంటి దానిని బట్టి మొత్తం వ్యతిరేకతే ఉంది.
హ్మ్.
ఎక్కడా కూడా పాజిటివ్ అనేది లేదు.
హ్మ్. రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు ఈ పని చేశారని చెప్పుకున్న వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
గలీజ్ గలీజ్ మాటలు తిడుతున్నారు, కానీ ఆ మాటలు ఆయన దాకా వెళ్ళవు, వినరు. కనుక అతను ఇద్దామనుకున్నటువంటి హామీలను నెరవేర్చలేకపోయారు, సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
మరి ఇందిరమ్మ ఇల్లులు ఏం చేశారో తెలియదు. ఇంత ముందర kcr గారి పరిపాలనలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇస్తానని గద్దెక్కినటువంటి kcr గారు దిగిపోయారు కదా ఇప్పుడు. మరి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఏం చేశారో తెలియదు. వాటిని ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా వస్తున్నాయి అంటే అప్పుడు కట్టినటువంటి kcr కట్టినటువంటి గవర్నమెంట్ ఇళ్ళని, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అమ్మకం పెట్టినట్లుగా రూల్స్ వస్తున్నాయి. అది నేను ఎంక్వైరీ కూడా చేశాను, అది నిజమేనంట.
హ్మ్.
నేను కూడా అసలు అది ఎంతవరకు నిజం ఏంటనే నేను ఎంక్వైరీ చేశా.
హ్మ్.
వాళ్ళ అవి ఫోన్ నెంబర్లు అవి పెట్టారు ట్రోల్స్లో పెట్టినప్పుడు ఆ నెంబర్లకి కాల్ చేసి అడిగితే అది నిజమేనా మేడం, ఇలా 50 lakhs ఉంది, ఇలా 40 lakhs ఉంది, ఇలా అలా అని చెప్పుకొస్తున్నారు.
అదే. అదే.
ఒకటి మరి అతను ఆ బిల్డింగ్లు అవన్నీ కట్టి పేదవాడికి అనేవాడికి ఇవ్వకుండా లక్కీ డ్రా పెట్టి ఆ డ్రా ద్వారా ఉన్నవాడికి ఇల్లు ఉంది కానీ లేని వాడికి ఇల్లు లేదు. ఇల్లు ఎవరికైతే ఉందో వాళ్ళకే ఇల్లు ఉంది కానీ లేని వాడికైతే ఇల్లు లేదు.
హ్మ్.
ఇటువంటి పరిపాలన పరిపాలించినటువంటి kcr గారు అంటే అంతటి స్కామ్లు బొమ్మలు చేశారు, సైలెంట్గా చేశారనమాట. వెనక మళ్ళా ఇప్పుడు కొత్త సెక్రటేరియట్ పడగొట్టి సెక్రటేరియట్ ప్లేస్లో ఇంకో సెక్రటేరియట్ కట్టేయడమే కానీ దాని కింద ఉన్న లొసుకులు చాలా ఉన్నాయి.
ఆ!
సెక్రటేరియట్ పడగొట్టి కట్టారన్నమాట కానీ ఆ సెక్రటేరియట్ పాత సెక్రటేరియట్ శిథిలావస్థకు రాలేదు, బాగుంది, గట్టిగా ఉంది అది.
రాలేదు.
అటువంటి గట్టి సెక్రటేరియట్ని పడగొట్టి ఈ వెనకమార్లు ఇంకొక స్కామ్ ఉంది, ఆ స్కామ్ బయటికి రాదు.
హ్మ్.
స్కామ్ ఏంటనేది తెలంగాణ ప్రజలకు తెలుసు, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి అంతా కూడా తెలుసు. కానీ ఏంటంటే విషయం ఏంటంటే ఇవన్నీ తెలుసు, ఆపేసాడు అప్పుడు ఆయన. ఇస్తావా సస్తావా తెలంగాణ, తెలంగాణ ఇవ్వకపోతే నేను కూర్చుంటా, ఇటువంటి ఇన్ని పెట్టి ఇతను ఏంటంటే ఆపేసాడు. ఆపేసిన తర్వాత ఒక్కసారిగా గద్దెక్కిన తర్వాత ఫస్ట్ మెయిన్ సెక్రటేరియట్ని పగలగొట్టాడు. అదే ఉస్మానియాని ఎందుకని పగలగొట్టలేదు, అదే గాంధీని ఎందుకని పగలగొట్టలేదు, అదే అసెంబ్లీ హాల్ని ఎందుకని పగలగొట్టలేదు, అదే ఏజీ ఆఫీస్ని, కలెక్టర్ ఆఫీసులు ఇవి కూడా మరి సివిల్ ఆఫీస్కి వచ్చినాయి కదా, వీటిని అన్నింటినీ బీఆర్కే భవన్ అని పక్కనే ఒకటి ఉంది సెక్రటేరియట్ పక్కనే, వాటిని ఎందుకని పగలగొట్టలేదు?
అవును. హ్మ్. అవును.
ఇక్కడ దగ్గరగా ఉన్నది సెక్రటేరియటే, అన్నిటికీ దగ్గరగా ఉన్నది సెక్రటేరియట్.
ఆ!
కనుక సెక్రటేరియట్ని పగలగొడితే అతని సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి, అతనికి ఏం కావాలో దొరుకుతుంది. ఆ ఉద్దేశాలతో అతను ఇది చేశాడు. కానీ సెక్రటేరియట్ని పడగొట్టాల్సిన పని లేదు. ఒకటి అతను ఫస్ట్ ఎక్కడ ఫెయిల్ అయ్యాడంటే డబుల్ బెడ్రూమ్ ప్లాట్ల దగ్గర ఒకటి, దళితుడిని సీఎం చేస్తారన్న ప్లాట్ల దగ్గర ఒకటి, తర్వాత ఈ చిన్న చితక మహిళల దగ్గర ఒకటి.
అవును.
ఇప్పుడు ఇక్కడ మహిళే ఎన్నెముకైనా పునాది రాయన ఇంటికి ఒంటికి మనిషికి ఎన్నెముకైనా ఇంటికి పునాది రాయన మహిళే. మహిళల మనోభావాల మీద దెబ్బ కొట్టాడు. డబుల్ బెడ్రూమ్ ఇస్తానని, ఇల్లు లేని ప్రతి పేదోనికి డబుల్ బెడ్రూమ్ ఇస్తానన్నాడు. అక్కడ ఫెయిల్ అయిపోయి అతను 9 ఏళ్ల పరిపాలనలో చేతకాని పరిపాలకుడే ఫెయిల్ అయిపోయాడు. ఇప్పుడు ఈయన వచ్చి సంవత్సరం అవుతుందంటే ఈయన ఏంటంటే నిప్పులా ఉన్నాడు. ఇంతములా ఏ గాండ్ర గాండ్ర అంటే ఉన్నాడు. ఇతను కనుక సీఎం అయితే నా సామిరంగా అనుకున్నా. ఇప్పుడు ఏంటంటే చల్లగా చప్పబడిపోయింది వాతావరణం.
హ్మ్.
ఎలా అయిపోయిందంటే అసలు మరి ఇతను ఏం చేస్తున్నాడు అనేది ఏం తెలియట్లేదు.
అంటే ప్రతిపక్షంలో ఒక ఉప్పెనలాగా వచ్చిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైందనుకోవచ్చు మేడం?
ఎస్,
సడెన్‌గా ఏ పాలసీ తీసుకున్నా అది పెద్ద సక్సెస్ అయితే అనిపియట్లేదు. దానికి కారణాలు ఏమై ఉంటాయి అంత డౌన్?
పులి అనేది వెనక్కి ఎందుకు అడుగులేస్తుంది, పంచ ఎక్కడ విసిరిద్దో తెలీదు.
హ్మ్.
అసలు ఒక సింహంలా ఉండేవాడు రేవంత్ రెడ్డి, ఒక పులిలా ఉండేవాడు రేవంత్ రెడ్డి. అతని అంటే అప్పుడు నేను ఎంతో లైక్ చేసేదాన్ని, ఇష్టపడేదాన్ని.
బ్రో ఒక్క నిమిషం బ్రో.
అతని వ్యాఖ్యలకే కానీ, అతని మీటింగ్లకే కానీ, అతను ఏం చేసినా కానీ చాలా అభిమానించే ఒక పిచ్చి అభిమాని నేను రేవంత్ రెడ్డి గారు.
అవును. అవును.
అటువంటి నేనే అతని గురించి ఇప్పుడు పాలన గురించి చెప్తున్నాను అంటే అతను మరి పులి అనేది ఎందుకు వెనకడుగేస్తుంది అనేది ప్రస్తుతానికి కారణం తెలియట్లేదు.
హ్మ్. మొన్న రేవంత్ రెడ్డి గారే అన్నారు. నన్ను కోసినా గూడా నా దగ్గర డబ్బులు లేవు. నేనేం ఇవ్వలేను అని చెప్పి ఒక మాటన్నారు.
మరి ఆయన అప్పుల పాలు చేసి వెళ్తే ఏం చేస్తాడు?
హ్మ్.
అప్పుల పాలు చేసింది ఎవరు 9 ఏళ్ల పరిపాలనలో?
అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇది తెలుసు గదా! అప్పుడేమో అన్ని స్కీమ్‌లు ఓకే అన్నారు. ఇప్పుడొచ్చిన తర్వాత ఇట్లా మాట్లాడితే ఎట్లా అంటున్నారు.
అట్లా వచ్చిన తర్వాత అంటే అతను ఉద్యోగాల గురించో లేకపోతే ఇంకోటి ఇంకోటో చెప్పాడు. అతను ఇస్తానన్న పథకాల గురించి చెప్పలేదు అతను.
హ్మ్.
ఈ డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లే కానీ
అంటే ప్రతి మహిళకి 2500 ఇస్తా అని చెప్పారు. ప్రతి మహిళకి ఇస్తా అన్నారు.
ఆ విషయంలో కోసిన నా దగ్గర డబ్బులు లేవని చెప్పలేదుగా, ఆ విషయంలో చెప్పలా.
హ్మ్.
ఫ్రీ బస్ ఉంది ఈ విషయం ఇతను పెట్టినటువంటి 6 పథకాలలో చెప్పలేదు.
హ్మ్.
ఇంకా ఎగిస్ట్రా ఉన్నాయి. ఇప్పుడు IT శాఖే కానీ, తర్వాత విద్యాశాఖే కానీ, తర్వాత ఉద్యోగ శాఖే కానీ,
అంటే ఇవన్నిటికంటే అవి ఇంపార్టెంట్ కదా మేడం. ఇవి ఆపైనా సరే విద్యకు, వైద్యానికి ఇవ్వాలి గదా!
అదే వైద్య శాఖే కానీ, ఫస్ట్ విద్య ఒకటి వైద్యం ఒకటి ఫ్రీ పెట్టారనుకో, ఈ మన ఇండియన్ కంట్రీ వరకు ఏ స్టేట్లోనైనా కొంత కాదే కొంతంతైనా కానీ దేశం డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఇది ముఖ్య ప్రధానమంత్రి మోడీ గారే కానీ, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గులైనా కానీ విద్యాశాఖ, విద్య ఒకటి వైద్యం ఒకటి, ఇవి రెండు ఫ్రీ పెట్టాలి. ఇవి రెండిట్లలో దోచుకుంటున్నంత దోపిడీ ఎక్కడా లేదు. ఏంటి ఎల్కేజీకి 1,00,000 రూపాయలు అంట. ఎల్కేజీ చదివించాలంటే 1,00,000 రూపాయలు అంటే వాడు 10th వెళ్ళేటప్పుడు 10 లక్షలు అవుతుంది. ఇంటర్ డిగ్రీలు ఎంబీఏలు ఎంసీఏలు అవ్వాలంటే ఆస్తులు అమ్మేసుకోవాలా?
హ్మ్.
వీళ్ళు రక్తం తాగుతున్న రక్తం పీల్చుకుంటున్నారా విద్యాశాఖ విద్యార్థులు స్కూళ్ళు? ఇక హాస్పిటల్ అంటే సరే సరే, చిన్న గాయమైందని వెళ్తే వాడు ఎంత పొడుగు చాటంత భారతం రాస్తాడు.
హ్మ్. హ్మ్.
అవన్నీ చేపించుకోవాలంటే వీడికి పోతాయి. ఈ విద్యాశాఖలో, ఈ విద్యలో ఒకటి, ఆరోగ్యంలో ఒకటి, ఈ రెండే సమస్యలుగా ఉన్నాయి ప్రస్తుతానికి.
మరి అలాంటి కార్పొరేట్ విద్యా సంస్థకు అల్లు అర్జున్ గాని, శ్రీలీల గాని బ్రాండ్ అంబాసిడర్‌గా చేస్తున్నారు. దాన్ని ఎట్లా చూడొచ్చు మేడం?
వాళ్ళకి మరి ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లేదు.
హ్మ్.
వాళ్ళకి అవి చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక సెలబ్రిటీస్, ఒక మూవీ సెలబ్రిటీస్. ఇవన్నీ ఆనుకొని శుభ్రంగా వాళ్ళ సినిమాలు వాళ్ళు చేసుకుంటూ ఏదైనా చిన్న చిన్న యాడ్స్ ఇప్పుడు చాలా వరకు కాస్మెటిక్స్ యాడ్స్ వస్తున్నాయి, అవి చేసుకుంటే బాగుండు.
ఆ!
విద్యకి చేస్తే పాజిటివ్ చేయాలి, కానీ అది గవర్నమెంట్ తరఫున చేస్తే ఏంటంటే చాలా ప్రజలు ఇబ్బంది పడతారు. అభిమానించినటువంటి ఒక హీరోగా కానీ ఒక హీరోయిన్గా కానీ వాళ్ళని అభిమానించినటువంటి ప్రజలు వాళ్ళు కొట్టుకోలేకపోయినా చెప్పు తీసుకుని వాళ్ళు ఫోటోలైనా కొడతారు.
హ్మ్.
ఫోటోలు అయితే వాళ్ళవి ఉంటాయి కదా, వాళ్ళని కొట్టలేరు కదా, వెళ్ళి వీటినైనా కొడతారు. ఇంతటి అవమానం, ఇంతటి అరాచకం, ప్రజల్లో వ్యతిరేకత మొదలవుతుంది అంటే గవర్నమెంట్ మారాలి అని నేను అన్ను. ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు కొన్ని కొన్ని మార్చుకొని కొంత కొంత ప్రజలకి మేలు చేసే పనులలో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు పెట్టాడు ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళకి పెట్టాడు. ఏం పెట్టాడు? ఆధార్ కార్డు ఎంక్వైరీలో పెట్టాడు. ఆధార్ కార్డులో ఏది ఉన్నా ఇందిరమ్మ ఇల్లు cancel, 2500 cancel, gas cancel, current bill cancel, ఇవన్నీ పెట్టాడు. బాగానే ఉంది. రైతు బంధు క్యాన్సల్, ఏది ఉన్నా కానీ ఆధార్ కార్డులో ప్రాపర్టీస్ ఏమున్నా కానీ ఇది బాగుంది.
ఆ!
కానీ ఈ ఇల్లులు ఎప్పుడు ఇస్తాడు? ఈ రైతులకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది? ఈ 2500 ఎప్పుడు న్యాయం జరుగుతుంది? ఈ గ్యాస్కి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? గ్యాస్కి అయితే 500 అయితే ఎవరికి పడట్లేదు, ఇది పక్కా. తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు.
సో, ఫైనల్‌గా ఒకవేళ kcr అరెస్ట్ అయితే ఉద్యమ కాలంలో ప్రజలు ఎలా అయితే ఎమోషనల్ అయ్యారో ఇప్పుడు అలాంటి ఛాన్స్ ఉందా? ఒకవేళ మళ్ళొక ఉద్యమం ఏమైనా స్టార్ట్ అవుతుందనుకోవచ్చా?
ఏం కాదు.
హ్మ్.
అప్పుడు ఆయన రెచ్చగొట్టాడు, రెచ్చగొట్టి ప్రజల ప్రాణాలు తీశాడు, యువత ప్రాణాలను చేజేతులా.
ఇప్పుడు రెచ్చగొట్టే అవకాశం లేదంటారా?
ఆయన పిల్లలు చచ్చిపోలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన పిల్లలు, ఇప్పుడు ktr ఉన్నాడు. ktr మా నాన్న ఉద్యమకారుడు అయ్యాడు, నేను ఉద్యమంలో పాల్గొనాలని ఆయన ఏం పెట్రోల్ పోసుకొని చచ్చిపోలేదు కదా.
హ్మ్.
ఆ కొడుకు చచ్చిపోతే ఈ తండ్రికి బాధ తెలిసిద్ది. కవిత చచ్చిపోయిందా?
హ్మ్.
కవిత కూడా చచ్చిపోలేదు కదా. కవిత అయ్యో మా నాన్న ఉద్యమకారుడు అయ్యాడు, నేను కూడా ఉద్యమంలో పాల్గొనాలని ఆమె కిరసనాలు పోసుకొని తగలబడలేదు కదా.
హ్మ్.
ఆ కూతురు చచ్చిపోతే ఆ తండ్రికి గుండె కోత తెలుస్తుంది. చచ్చిపోయింది ఎవరి బిడ్డలు? లోకుల బిడ్డలు. ఇతని మీద అభిమానం పెంచుకొని ఇతను వచ్చి ఏదో తోపుతురు వల్లే రాష్ట్రాన్ని ఆళ్తాడని, రాష్ట్రంలో నిరుద్యోగ భవతకి మంచి లైఫ్లు వస్తాయని, మా రాష్ట్రం మాకు వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం వెళ్ళిపోతారని, వెళ్ళిపోతే మా రాష్ట్రంలో మేము ఉద్యోగాలు చేసుకోవచ్చు, మా రాష్ట్రంలో మేము పాడి పంటలు పండించుకోవచ్చు. ఇక్కడ డెవలప్ చేసిందే అన్ని రాష్ట్రాల ప్రజలు రావడం వలన తెలంగాణ రాష్ట్రం డెవలప్ అయింది.
డెవలప్
లేకపోతే ఎవరు ఎక్కడ డెవలప్ అవ్వదు, ఎక్కడ మరుగున పడిపోయి ఉండదు. ఇప్పుడు అక్కడికి చాలా రాష్ట్రాలు మన ఇండియన్ కంట్రీలో చాలా రాష్ట్రాలు మరుగున పడిన రాష్ట్రాలు ఉన్నాయి.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఒక ఊరి ప్రజలు ఇంకొక ఊరికి వలసలు వెళ్ళట్లేదు, అక్కడికక్కడికే బ్రతుకుతున్నారు. ఈ ఊరికి అలా కాదు, ఈ ఊరికి వలసలు వస్తున్నారు. అన్ని రాష్ట్రాల నుంచి ఈ ఊరికి వలసలు రావడం వలన ఇక్కడ డెవలప్ అయింది. అట్లాగే ఆగిపోమని చెప్పు. అలా ఏంటంటే ఒక అభిమాని kcr గారు ఉద్యమం మొదలు పెట్టాడు అంటే ఒక అభిమాని ఒక అమాయకత్వంతో తనను తాను కాల్చుకొని తన కుటుంబానికి తను దూరం అయిపోయి తన తల్లిదండ్రులకి వినలేని గుండె కోతని కడుపు కోతని మిగిల్చినటువంటి విద్యార్థులు ఉన్నారు. శ్రీకాంతాచారి ఉన్నాడు, ఉస్మానియాలో ఎంతో మంది చచ్చిపోయారు.
ఆ! ఆ!
ఎల్బీ నగర్ చౌరస్తాలో శ్రీకాంతాచారి అని ఒక యూత్ లీడర్ అట. అతను చావు అయితే అసలు మరీ చాలా దారుణంగా ఇది అయిపోయింది అనమాట. ఆ తల్లికి ఏం న్యాయం చేశాడో kcr తెలియదు, ఆ కుటుంబానికి ఎటువంటి అండదండగా ఉన్నాడో తెలియదు, ఎటువంటి సపోర్ట్ చేశాడో తెలియదు. మరి అటువంటి kcr ఈ వేళటి రోజున అరెస్ట్ అయితే ఎటువంటి ఉద్యమాలు జరగవు. ఎందుకు కవిత అరెస్ట్ అయింది, ఏం జరిగింది? ఎగ్జాంపుల్, కవిత పరాయి రాష్ట్రంతో చేతులు కలిపి నిక్కర్ స్కామ్లో ఒక ఆడదై, ఒక మహిళ అయి ఉండి మహిళా జాతికే కళంకాన్ని తెచ్చినటువంటి మహిళగా ఇండియన్ కంట్రీలో ఘన చరిత్ర తెచ్చుకున్నటువంటి మహిళ ఆమె.
అవును. కవి అవును.
ఇండియన్ కంట్రీకే ఒక మహిళగా ఎటువంటి చరిత్రను తెచ్చుకుంది అంటే అటువంటి చరిత్రను తెచ్చుకున్నటువంటి మహిళ. ఆ మహిళకే లేని చీరకి సిగ్గే లేనప్పుడు ఈ ప్యాంట్ చొక్కాకి సిగ్గుంటుందా? ఈ లుంగి పంచకి సిగ్గుంటుందా? ఉండదు. కాకపోతే ఏంటంటే ఈ పిచ్చి ముండా.